విశాఖలోని ఋషికొండ భవనాల మీద ఫోకస్ పెట్టారు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. నేరుగా అక్కడికి వెళ్ళి వాటిని చూశారు. ఒకప్పుడు ఆయన వెళ్లకుండా అడ్డుకున్న పరిస్థితి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అధికారికంగా అధికారులను వెంట పెట్టుకొని, పైగా పర్యాటక శాఖ మంత్రి కూడా Janasena లో ఉన్నారు కాబట్టి ఆయన కూడా తీసుకొని ఆయనతో పాటు నాదెండ్ల మనోహర్, కొంతమంది Janasena నాయకులతో కలిసి ఆయన ఋషికొండ అయితే వెళ్ళారు. ఋషికొండ కోసం అప్పట్లో Jagan తన క్యాంపు కార్యాలయం కోసం ఋషికొండపై హరిత రిసార్ట్ స్కూల్ చేసి ఆ స్థానంలో నాలుగు అత్యాధునిక భవనాలు అయితే నిర్మించారు. ఒక రకంగా అప్పట్లో చాలా వివాదాలైనాయి. కాకపోతే అక్కడ అందులోనే ఈయన పాలన మొదలెడతారు అది ఇది అనుకున్నారు. ఈ లోపలనే ఆయన పదవి నుంచి దిగిపోవడం, ప్రభుత్వం కూలిపోవడం ఇవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు రిష్ ఋషికొండ ఆయన నిర్మించిన భవనాలు అలాగే ఉన్నాయి. దాని మీద నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేశారు, నిరుపయోగం అయిపోయినాయి, ఎందుకు పనికి రాకుండా పోయినాయని చెప్పడం. ఇప్పుడు కూడా Pawan కళ్యాణ్ గారు వెళ్ళి అదే మాట చెప్పారు. కాకపోతే వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది అప్పట్లో అప్పుడు ఏడు కోట్ల లాభం, ఇప్పుడు కోటి రూపాయల నష్టం నెలకి అనేది ఆయన చెప్తున్న మాట. కోట్ల నష్టం వస్తుంది, పదిహేను లక్షల కరెంట్ బిల్లే కడుతున్నారు, దానికి ప్రజాధనం దుర్వినియోగ దుర్వినియోగం చేశారు Jagan అనేది. ఓకే, అక్కడికి వెళ్ళినప్పుడల్లా ముందు Jagan ని విమర్శించడానికే ఆ ఋషికొండ అనేది కనిపిస్తుంది, అందులో నో డౌట్. ఆయన విమర్శించుకోవడానికే ఆ ఋషికొండ డెవలప్ చేసి నాలుగు బిల్డింగ్లు కట్టాడేమో జగన్మోహన్ రెడ్డి, ఒక అవకాశం ఇచ్చారు ఒక రకంగా. ఇప్పుడు అంత నాలుగు భవనాలు కట్టిన భవనాలను ఎలా ఉపయోగించుకోవాలో తెలియని పరిస్థితుల్లో దాన్ని వదిలేసామనేది ప్రభుత్వం చెప్పడం. ఓకే, గతంలో Pawan రోడ్డు మీదే నిలదీసిన పరిస్థితి రిషికొండ భవనాల ముందు. ఇప్పుడు ఆయన అధికారిక హోదాలు అక్కడికి వెళ్ళారు. అయితే లోపల కొన్ని కొన్ని లోపాలను గమనించారు. సీలింగ్ పెచ్చులు ఊడిపోయిందంట, వర్షం నీళ్ళు కారిపోతుందంట. అవన్నీ అధికారులను ప్రశ్నిస్తే వాళ్ళు కూడా మేమే ఇప్పుడే చూసామన్నారట. ఏది ఏమైనా ఈ ఋషికొండ భవనాలను ఎలా ఉపయోగించుకోవాలి, పర్యాటక రంగంగా వాటిని ఉపయోగించుకునే ఆలోచన చేస్తారట. దాన్ని రేపు అసెంబ్లీ సమావేశాల్లో కూడా చర్చించి ఫైనల్గా ఒక డెసిషన్ అయితే తీసుకుంటాము, దాని మీద కొన్ని ప్రతిపాదనలు కూడా చేస్తాం Janasena తరపున అసెంబ్లీలో అని అయితే ఒక క్లారిటీ ఇచ్చారు Pawan కళ్యాణ్. మొత్తానికి ఆ భవనాలను, ఋషికొండ నిర్మాణాలను ఒక పర్యాటక ప్రాంతంగా పర్యాటక రంగానికి ఉపయోగించుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరగాలి, జరుగుద్ది. ఇంకా ఆ ప్రతిపాదనలు ఎలా ఉంటాయని రేపొద్దున్న అసెంబ్లీ సమావేశాల్లో ఏం ప్రవేశపెడతారు Pawan కళ్యాణ్ అనేది ఇంకా చూడాలి.